ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1-2 వచనాలను మనం చదువుకుంటాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడి ఉన్న వాడునైన పౌలు. ఈ మాటలను ప్రభు మన కొరకై దీవించునుగాక. చదవబడినటువంటి లేఖన భాగములో ఇక్కడ ఈ ప్రత్యేకమైనటువంటి మాటను మనం గమనించవచ్చు. ఇక్కడ దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన పౌలు అనే మాటను మనం చూస్తున్నాం. ఈ మాట అపోస్తలుడైన పౌలే మరి రోమీయులకు రాస్తూ ఉన్నప్పుడు తనను గురించి తానే చెప్తూ ఉన్నటువంటి మాట ఇది. కాబట్టి తాను దేని కొరకు ప్రత్యేకించబడ్డాడో ఇక్కడ తెలియజేస్తున్నాడు. పౌలు ఏ పని కొరకై ప్రత్యేకించబడ్డాడో తాను గ్రహింపగలిగినటువంటి వాడు, గమనము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని బిడలమైన మనము కూడా దేవుడు ఎందుకు మనలను ప్రత్యేకపరిచాడో, ఏ పని నిమిత్తము ప్రత్యేకపరిచాడో మనము ఎరిగినటువంటి వారమై ఉండాలి. దేవుని బిడలముగా మనం ఉంటూ ఉన్నాం. పాపులమై ఈ లోకములో పతనమైపోతున్నటువంటి మన బ్రతుకులను ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిలువ రక్తం చేత కడిగి పవిత్రపరిచి నిన్ను నన్ను శుద్ధునిగా చేశాడు. పరిశుద్ధులమైనటువంటి మనము, దేవుని రక్తము చేత కడగబడిన మనము దేని కొరకు ప్రత్యేకించబడ్డామో ఎరిగినటువంటి వారమై ఉండాల. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఏ పని నిమిత్తము నిన్ను ప్రత్యేకపరిచాడో ఎరిగితివా? పౌలు ఎరిగినటువంటి వాడు. పౌలుకు తెలుసును తాను సువార్త నిమిత్తమై ప్రత్యేకించబడ్డాడని ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 15వ వచనములో కూడా ఈ విధంగా వ్రాయబడుతూ వచ్చింది. ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. దేవుడు పౌలును గురించినటువంటి సాక్ష్యము అక్కడ ఇస్తున్నాడు. భవిష్యత్తులో దేని కొరకు ప్రత్యేకించబడ్డాడో పౌలు గురించి చెప్పబడినటువంటి మాట. దేవుని వెలుగు చేత సంధించబడిన వాడై ఉంటూ ఉన్నప్పుడు దేవుడే దేని కొరకు ఆ వ్యక్తి ప్రత్యేకించబడ్డాడో చెప్పాడు.
కాబట్టి దేవుని బిడలమైన మనము దేని కొరకు ప్రత్యేకించబడ్డాము? అందుకే 2వ పేతురు 1వ అధ్యాయము 10వ వచనములో ఈ విధంగా రాయబడింది, నీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. ఈ మాటను మనం గమనించవచ్చు. నీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకునుట. కాబట్టి నిశ్చయం చేసుకుంటున్నావా? నీ ఏర్పాటు ఏమిటి? దేవుడు ఎందుకొరకే ఏర్పాటు చేసుకున్నాడు? నువ్వు ఎరిగితివా? బైబిల్ గ్రంథంలో చాలామంది ఒక్కొక్క పని నిమిత్తమై ఏర్పాటు చేయబడ్డారు, ప్రత్యేకించబడ్డారు. అబ్రాహాములో ఉన్నటువంటి ప్రత్యేకత విశ్వాసము, ఇస్సాకులో ఉన్నటువంటి ప్రత్యేకత లోబడి జీవించుట, దైవ చిత్తాన్నే చేయుట. యాకోబులో ఉన్నటువంటి ప్రత్యేకత ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములను పొందుకొనుట. యాకోబు అనగా మోసగాడు. తన పేరులో మోసగాడు, తన జీవితంలో మోసకరమైనటువంటి స్థితి ఉన్నప్పటికీ దేవుడు తన ముందుంచినటువంటి ఆశీర్వాదమును ఏమాత్రం కూడా పోగొట్టుకోలేదు. అతనిలో ఉన్నటువంటి ప్రత్యేకత అది. యోసేపులో తన పరిశుద్ధతను కాపాడుకొని ఫలించుట తనలో ఉన్నటువంటి ప్రత్యేకత. నీలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? నీవు దేని కొరకు ప్రత్యేకించబడ్డావు? దేవుని బిడలముగా ఈ లోకములో జీవించేటటువంటి జీవితంలో దేని కొరకు ప్రత్యేకించబడ్డామో నీవు నేను ఎరగాలి. దేవుని బిడలంగా మనము ప్రభువుని అడగాల, ప్రభువా, నీవు నన్ను దేని కొరకు ప్రత్యేకించుకున్నావు? నాలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అని ప్రభువుని అడిగినప్పుడు ప్రభువు నీలో ఉన్నటువంటి ప్రత్యేకతను నీకు గుర్తు చేస్తాడు, నీకు చూపిస్తాడు. ఈ ఉదయకాలమున నీలో ఉన్నటువంటి ప్రత్యేకతను నీవు గుర్తించు. ప్రభు పని కొరకై ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఈ లోకములో జీవించు. ప్రభు నిన్ను దీవించునుగాక. ఆమేన్.